హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మనకు ఇంతకుముందే ఒక చిన్న బ్రేకింగ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మనకు తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు వేల పోస్టులకైతే ఒక నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా మనకు వేటుకు సంబంధించినటువంటి న్యూస్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ వచ్చేసి రాష్ట్ర మహిళా మరియు శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతరకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు తెలుస్తుంది. అండ్ దీనికి సంబంధించి అఫీషియల్గా అయితే ఏం న్యూస్ అయితే రాలేదు, బట్ వేటుకు సంబంధించి అయితే న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. And six thousand three ninety nine anganwadiటీచర్, అలాగే seven thousand eight thirty seven helper పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి ఫైల్పై మంత్రి seethakka సంతకం చేయడం జరిగిందని ఇవ్వడం జరిగింది. అండ్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా క్లియర్గా ఒక అప్డేట్ అయితే తెలుస్తుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు పూర్తి వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి.